హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to A B R vlogs YouTube channel. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా, అసలు స్కిప్ చేయాలనిపించదు, అంత బాగుంటుంది వీడియో. అలాగే మంచి మంచి ఒక మంచి అప్డేట్తో స్టార్ట్ అయ్యి మంచి సబ్జెక్ట్తో ఎండ్ చేస్తాను. దయచేసి ఈ వీడియోని పక్కా లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ వీడియో చాలామందికి అవసరము. ఆల్రెడీ సెలెక్ట్ అయిన వాళ్ళకు, సెలెక్ట్ కాని వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది. అందరికీ ఈ వీడియో చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, చాలా నాలెడ్జ్ని పెంచుతుంది అనుకుంటున్నాను. దయచేసి ఎక్కడ స్కిప్ చేయొద్దు, ప్రతి పాయింట్ గమనించండి. మీకు తెలిసినా తెలియకపోయినా ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. మ్యాక్సిమం తెలిసిన తెలియని సబ్జెక్టు చెప్తున్నాను. అలాగే కొన్ని కామెంట్స్లో మనకి గత వీడియోలో ఏమేమి వీడియోలు కావాలంటే కొన్ని కామెంట్స్లో ఇచ్చిన వాటికి కొంచెం రిప్లై ఇచ్చుకొని నేను వీడియోలోకి వెళ్తాను. దయచేసి ఇవి కూడా వినండి కొన్ని పాయింట్స్, ఎందుకంటే మీకు కూడా డౌట్స్ ఉండి ఉండిండవచ్చు. అలాగే అసలు ట్రైనింగ్ ఇంకా స్టార్ట్ అయిందా లేదా, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనే దాని గురించి స్టార్ట్ చేసి కంప్లీట్గా ఈ వీడియో స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఒకటి ఈరోజు డిసెంబర్ ముప్పై, నేను వీడియో చేస్తున్న డేట్ వచ్చేసి డిసెంబర్ ముప్పై. ఈరోజు యాజ్ పర్ now update ప్రకారం రేపు నోడల్ ఆఫీసర్స్ అంటే ట్రైనింగ్ సెంటర్స్లో మెయిన్ ఇన్ఛార్జీలుగా, అంటే ప్రిన్సిపల్స్, వైస్ ప్రిన్సిపల్స్ వీళ్ళు కాకుండా మెయిన్ ట్రైనింగ్ అంతా నడిచేది ఆర్ఐ, అంటే ఇన్స్పెక్టర్ ర్యాంక్ మీద ఒక ప్రతి ట్రైనింగ్ సెంటర్ మీద మెయిన్ ఆర్ఐ గారు ఉంటారు. ఆ ఆర్ఐ గారి మీద నడుస్తుంది. సో వాళ్ళందరికీ రేపు డీజీపీ ఆఫీస్లో కాన్ఫరెన్స్ ఉంది, మీటింగ్ ఉంది వాళ్ళకి. రేపు ఈవినింగ్కి మనకు ఒక అప్డేట్, మంచి అప్డేట్ వచ్చే అవకాశం ఎంతైనా ఉంది. దానికోసం నేను కూడా వెయిట్ చేస్తున్నాను, మీరు కూడా వెయిట్ చేస్తున్నాను. రేపు ఈవినింగ్ లైవ్కి రావడం కానీ వీడియో చేయడం కానీ జరుగుతుంది. అలాగే నెక్స్ట్ కొన్ని కామెంట్స్ గత వీడియోలో ఏంటంటే కొంతమంది ట్రైనింగ్కి హీటర్స్ తీసుకెళ్ళొచ్చా, కెటిల్స్ తీసుకెళ్ళొచ్చా అని అడుగుతున్నారు, ఐరన్ బాక్స్ కూడా తీసుకెళ్తున్నారు తీసుకెళ్ళొచ్చా అని అడుగుతున్నారు. ఇలాంటివి ఏవైతే ఎలక్ట్రికల్ అంటే పవర్ కన్జంప్షన్ ఉన్న ఏదైతే ఉన్నాయో, ఎందుకంటే అందరూ తీసుకెళ్తే అక్కడ ఉన్న మీ బ్యారక్స్కి నార్మల్గా పవర్ కనెక్షన్కి ఏదో మొబైల్ ఛార్జర్ల వరకు వర్కౌట్ అవుతాయి. కానీ ఇన్ని ఇంత సపోర్ట్ చేసే అక్కడ ప్లగ్ కనెక్షన్స్ మీకు ఉండవు, పాసిబుల్ అవ్వదు. ఎందుకంటే ఎక్కువ మంది పెట్టేస్తే మొత్తం షార్ట్ సర్క్యూట్ అని అలాంటి ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి అది రేరు. ఏదో ఒకరు స్క్వాడ్కి ఒకరు ఇద్దరు అది హైడెన్గా తెలియకుండా ఉందో లేదో అన్నట్టుగా వాడుకుంటే బెటర్ ఏమో, అది కూడా అనవసరం నాకు తెలిసి, ఎందుకు నేను కూడా సజెస్ట్ చేయలేను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఉన్న వెసులుబాటును బట్టి, మీకున్న వెసులుబాటు బట్టి, మీకున్న ప్రాబ్లమ్స్ బట్టి రిక్వెస్ట్ఫుల్గా అరేంజ్ అదే <clears throat> మీ డ్యూటీ ఆఫీసర్నో, అదే అక్కడ ఉన్న ట్రైనింగ్ డ్యూటీ ఆర్ఎస్ఐనో లేదా ఆర్ఐ గారు పర్మిషన్ తీసుకునైనా ఉంచుకోవచ్చు. ఏది పూర్తిగా రెస్ట్రిక్షన్ అయితే లేదు. అక్కడ ఎలిజిబుల్ ఉంది అనుకుంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకుని, లేదా ఇంటి దగ్గర పేరెంట్స్ వచ్చేటప్పుడు తెప్పించుకోండి, అంతే తప్ప మీరు డైరెక్ట్ లగేజ్తో పాటు ఇలాంటి పనులు అయితే చేయొద్దు. ఐరన్ బాక్స్ మీకు అసలు ఉపయోగపడకపోవచ్చు, ఎందుకంటే మగపిల్లలకి షార్ట్స్ ఇవి ఐరన్, ఎందుకంటే వాళ్ళు గంజి పెట్టి ఐరన్ చేస్తారు కాబట్టి వాళ్ళు దోబి వాళ్ళు ఎప్పటికీ అవైలబుల్ ఉంటారు. నీకు ఏమైనా ఎక్స్ట్రా బట్టలు కావాలన్నా వాళ్ళ దగ్గరే చేయించుకోవచ్చు, ఎక్స్ట్రా పే చేసుకోవాలి అంతే. కాబట్టి ఇబ్బంది ఏం లేదు, దోబి వాళ్ళు ఉంటారు, వాళ్ళే వాష్ చేసి వాళ్ళే లేదంటే నువ్వు వాష్ చేసి, మేమైతే వాష్ చేసి ఇస్తే వాళ్ళు గంజి పెట్టి ఐరన్ ఐరన్ చేసి ఇచ్చేవాళ్ళు. అలా ఉండేది మా ప్రాసెస్. సో అలా జరుగుతుంది. అలాంటి మీరు ఎలాంటి తీసుకెళ్ళకూడదు, ఓకేనా. ఇంకోటి, క్రికెట్ బ్యాట్లు స్పోర్ట్స్ సంబంధించి తీసుకెళ్తాము, స్పోర్ట్స్ సంబంధించి తీసుకెళ్ళండి. మీకు వాలీబాల్ అంటే ఫుట్బాల్ అంటే ఏవైనా తీసుకెళ్ళి క్యారీ చేయండి. లేదంటే ఆడ ప్రతి ట్రైనింగ్ సెంటర్లో స్పోర్ట్స్ సంబంధించినవి ఉంటాయి. లేదంటే పాత పడిపోయింటే మళ్ళీ స్పోర్ట్స్ మీట్ కనో, లేకపోతే మామూలుగా ట్రైనింగ్ ఎక్విప్మెంట్ కిందనో, లేదంటే అక్కడ మీకు ఖచ్చితంగా గేమ్స్ పీరియడ్ మధ్యలో ఉంటాయి ట్రైనింగ్ షెడ్యూల్లోనే. అలాగే స్పోర్ట్స్ మీట్ జరుగుతుంది. ప్రతి ట్రైనింగ్ సెంటర్లో స్పోర్ట్స్ మీట్ కూడా కండక్ట్ చేస్తారు. అప్పుడు అన్ని స్పోర్ట్స్ పెడతారు. కంపల్సరీ మీకు అన్ని ఐటమ్స్ అక్కడ ఆటోమేటిక్గా గవర్నమెంట్ నుంచి ప్రొవైడ్ చేస్తారు. సో వస్తాయి. మీకు లేదు ఇంట్రెస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి ఆడుకోవాలి ఇంట్రెస్ట్ ఉంటే తీసుకెళ్ళండి. నిన్ను దానికి ఇంట్లో ఆపే, నిన్ను బ్యాట్ తీసుకుని బాల్ తీసుకుని ఆపే వాళ్ళు ఎవరు లేరు, తీసుకెళ్ళచ్చు, నీ ఓపిక అది అంతే. స్పోర్ట్స్ ఐటమ్స్, ఓకేనా. ఇలా కొంచెం కొంచెం కామెంట్స్ అడిగారు. ఓకే, సర్టిఫికేట్స్ గురించి అడిగారు. సర్టిఫికేట్ గురించి నాకు కూడా ఐడియా లేదు, ఎందుకంటే కొన్ని జిల్లాల్లో తీసుకున్నారు, కొన్ని జిల్లాల్లో ఇంకా తీసుకోలేదు, జస్ట్ స్కాన్ చేసుకుని రిటర్న్ ఇచ్చేశారు. మరి ఇప్పుడు గత రెండు బ్యాచ్లకైతే, ఇంతకుముందు పా పాత బ్యాచ్లు అందరికైతే సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ రోజే మీకు ఫస్ట్ మెడికల్కి కంటే ముందు జరిగింది కదా, ఆ రోజే అసలు తీసేసుకునే వాళ్ళు పూర్తిగా. కానీ ఇప్పుడు ఎలా జరిగిందంటే కొంతమంది తీసుకున్నారు, కొన్ని జిల్లాలు ఇచ్చేసారు. మరి ఇప్పుడు అవి ట్రైనింగ్ సెంటర్స్లో తీసుకుని మళ్ళీ మీ డిస్ట్రిక్ట్స్ పంపించేంత ఉండకపోవచ్చు, మేబీ డిపిఓలో తీసుకోవచ్చునేమో, లేదంటే అసలు తీసుకోకపోవచ్చు. ఆ స్కాన్లు ఒరిజినల్ స్కాన్ చేసుకున్నారు కాబట్టి ఇంకా అవసరం లేదనిపించవచ్చు. ఏదేమైనా దాని గురించి అయితే పూర్తి అప్డేట్ లేదు, ఏదేమైనా జరగచ్చు, ఓకేనా. పర్టికులర్గా నేను చెప్పిందే జరగాలని ఏం లేదు. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళైనా ఉంచుకొని మీకు జాబ్లో ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు కావాలంటే తీసుకోవచ్చు అవి. లేదు కొంతమంది తీసుకోవాలంటే ఇంక ఎప్పుడు తీసుకోకపోవచ్చు కూడా, నో ప్రాబ్లం. పెద్ద అసలు సర్టిఫికేట్స్ అనేది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. మీకు ఒకవేళ తీసుకున్న వాళ్ళు ఉన్నట్టయితే మీకు అవసరమైనప్పుడు లెటర్ పెట్టుకొని తీసేసుకోవడమే, తీసుకోలేదంటే నో ప్రాబ్లం, మీ దగ్గర ఉంటే నో ప్రాబ్లం, ఓకేనా. ఇది క్లియర్. ఇంకా అలాంటి డౌట్స్ అయిపోయినాయి కదా. నెక్స్ట్ వచ్చేసి చాలామంది ఏంటంటే, అన్న మేము బయట ఫ్రెండ్స్ అంటే జాబ్ వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ అయ్యాము, లేదా మాకు మేము కలిసి ప్రిపేర్ అయ్యాము, జాబ్ వచ్చింది, ఒకే డిస్టిక్ వాళ్ళము, రూమ్మేట్స్ని చాలా నుంచి బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్నాము, మేము ఒకే స్క్వాడ్ ట్రైనింగ్లో కూడా కలిసి ట్రైనింగ్ అవ్వడానికి ఏమైనా అవకాశం ఉంటుందా అని చాలామంది అడిగారు. ఇప్పుడు చాలా పాత ఇప్పటి నుంచో లాస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి కూడా అడుగుతున్నారు, రిజల్ట్స్ రాకముందు నుంచి కూడా. సో ఇప్పుడు నేను వాళ్ళ గురించి అసలు ట్రైనింగ్ సెంటర్లోకి మీరు వెళ్ళిన తర్వాత Squads ఏ బేసిస్ మీద డివైడ్ చేస్తారు, డిస్టిక్సా, వెయిటా, హైటా, ఫిజికలా, రన్నింగా, లేదా టెస్టులు పెడతారా ఏంటి అనేది నేను చెప్తాను. క్లియర్గా వినండి, జస్ట్ స్కిప్ చేయొద్దు, క్లారిటీ ఇస్తున్నాను కరెక్ట్గా. ఇప్పుడు మీరు ట్రైనింగ్ వెళ్ళిన తర్వాత మీ ఇంకా ఫస్ట్ రెండు ఫస్ట్ డే సెకండ్ డే ఎంత క్లియర్ అయిపోయిన తర్వాత గ్రౌండ్లో మిమ్మల్ని దింపాలి, ఇంకా గ్రౌండ్ స్టార్ట్ చేయాలి, Squads డివైడ్ చేయాలి, మీకు రూమ్స్ అలాట్ చేయాలి Squads వైజ్ అన్నప్పుడు ఏం చేస్తారంటే, అయితే నాకు తెలిసి బస్సులు దిగానే పెట్టెలన్నీ బయటే పెట్టిపించి మిమ్మల్ని స్క్వాడ్ లాగా డివైడ్ చేసినా చేయొచ్చు. ఎంత ఎందుకంటే అలాగే చేస్తారు, ఎందుకంటే ఒకేసారి స్క్వాడ్ డివైడ్ చేస్తే ఆ పని పంచాయతీ అయిపోద్ది అనేసి నెంబర్స్ నోట్ చేసుకుంటారు. నాలుగు రోజులు అంతా గ్రౌండ్లోనే మీరు దిగగానే అంత గ్రౌండ్లోనే పంచాయతీ ఉండొచ్చు ఒక పూట అంతా. అది ఏంటి అనేది చెప్తా చూడండి. ఆ ట్రైనింగ్ సెంటర్లో రెండు వందల మంది ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ రెండు వందల పది మంది రెండు వందల మంది ఉన్నారు. ఈ రెండు వందల మందిని ఎలా నిల్చోమంటారంటే హైట్ బేసిస్ ప్రకారము మీ ఇష్టం వచ్చినట్టు నిలబడమంటారు. అంటే అన్ని జిల్లాలు మిక్స్ చేసి హైట్ ప్రకారం, హైట్ ప్రకారం ఎలా అంటే ఒక ఫస్ట్ హైట్ అనుకోండి, రెండో హైటు, మూడో హైటు, నాలుగో హైట్, అట్లా హైట్ వైజు డౌన్ అవుతా పోతారు, ఓకేనా.
అర్థమవుతుందా? అంటే దాదాపు ఇది వన్ సిక్స్టీ సెవెన్ పాయింట్ ఎడ్జ్లో క్వాలిఫై దగ్గర నుంచి one eighty, one eighty five, six, six point four ఉన్న వాళ్ళు కూడా ఉండొచ్చునేమో. సో వాళ్ళంతా ఇలా నిలబడుతున్నప్పుడు ఇలా నిలబడుకున్నప్పుడు ఏం జరుగుద్ది అంటే కమెంట్స్ ఉంటాయి మన పెరడ్ కమెంట్స్ లాగా. అంటే ఏక్ ఏక్ దో ఏక్ దో లేదా one two one two numbers చెప్పేస్తారు ఫస్ట్ నుంచి. One two one two one two అట్లా alternative one two one two one two one two one two ఇట్లా ఏమవుతుందంటే ఇప్పుడు వన్ నెంబర్ వాళ్ళు ఒక అడుగు ముందుకు, టూ నెంబర్ వాళ్ళు ఒక అడుగు వెనక్కి ఏమంటారు అంటే ఇద్దరు డివైడ్ అవ్వడానికి. ఓకేనా? ఒకరు ముందుకు ఒకరు వెనక్కి వస్తారు. అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఒక ఇట్లా ఒకరు ఇట్లా ఒకరు వచ్చినప్పుడు మళ్ళీ ఇట్లా ఒకరు ఇట్లా ఒకరు ఇట్లా ఒకరు ఇట్లా ఒకరు అట్లా ఆల్టర్నేట్గా, అంటే యారో సింబల్ చూపిస్తాను కదా, ఒకరు ముందుకు ఒకరు వెనక్కి, ఒకరు ముందుకు ఒకరు వెనక్కి. అంటే వన్ నెంబర్ చెప్పిన వాళ్ళంతా ముందుకు ఉంటారు, టూ నెంబర్ చెప్పిన వాళ్ళంతా వెనక్కి ఉంటారు. ఇప్పుడు చెప్పిన తర్వాత ఇప్పుడు వన్ నెంబరు ఇక్కడ, టూ నెంబర్ ఇక్కడ, వన్ నెంబర్ ఇక్కడ, టూ నెంబర్ ఇక్కడ అట్లా ఉంటుంది. వన్ నెంబర్ ఇక్కడ, టూ నెంబర్ ఇక్కడ ఉంటారు కదా. వీళ్ళను అంటే హైట్ వైజ్ అంటే one number two number height ఉన్న హైట్ హైట్ ఇట్లా తగ్గుతా పోతుంది కదా. వీళ్ళు లాస్ట్లో హైట్ తక్కువ వాళ్ళు ఉంటారు. Just one two one two అట్లా ఉన్నప్పుడు వన్ నెంబర్ వాళ్ళందరూ ఇట్లా ఈ డైరెక్షన్ తిప్పుతారు, టూ నెంబర్ వాళ్ళందరినీ ఈ డైరెక్షన్ తిప్పుతారు. అంటే ఇట్లా వచ్చి ఈ డైరెక్షన్లో వచ్చి one two three one two three one two three ఇలా స్క్వాడ్ ఫామ్ అయింది. వన్ టూ త్రీ అంటే ఇక్కడ ఒకడు వచ్చి నిలబడితే మన వెనకాల ఇంకో ఇద్దరు, మళ్ళీ నెక్స్ట్ ఈ పర్సన్ వచ్చేసి ఇలా ఇలా ముగ్గురు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా ముగ్గురు one two three one two three అట్లా ఈ లైను జాయిన్ అవుతూ ఉంటారు. జాయిన్ అయిన తర్వాత ఇక్కడ అట్లా one two three one two three వంతున eight members, ఒకటి నుంచి ఎయిట్ మెంబర్స్ ఉంటారు. One two three one two three అదే అట్లా ఎయిట్ ఎయిట్ మెంబర్స్ అంటే స్క్వాడ్ అంటే ఎనిమిది ఇంటూ మూడు, ఇట ఎనిమిది మంది ఇట ముగ్గురు వెనక్కి ఫైల్స్ అనేది లెంత్ అంటే eight into three twenty four అవుతారు. ఇట్లా వస్తూనే ఉంటారు. Twenty four twenty four members squad చేస్తూ ఉంటారు. వీళ్ళు ఇట్లా రివర్స్ అయ్యి మళ్ళీ దీంట్లో జాయిన్ అవుతారు. అంటే వీళ్ళు ముందుకు ఇట్లా రైట్ టర్న్ తీసుకుని ఇట్లా వస్తూ ఉంటారు, వీళ్ళు లెఫ్ట్ టర్న్ తీసుకుని వాళ్ళు జాయిన్ అవుతూ ఉంటారు. అప్పుడు ఏమైపోతుందంటే వీళ్ళు ఫస్ట్ స్క్వాడ్లో ఈ హైట్ ఉన్న వాళ్ళు, వీళ్ళు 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 ఫస్ట్ స్క్వాడ్లో కూడా హైట్ ఉన్న వాళ్ళు ఉంటారు. ఫస్ట్ స్క్వాడ్లో హైట్ ఉన్న వాళ్ళు ఉంటారు. రెండో స్క్వాడ్లో కొంచెం వాళ్ళకన్నా తక్కువ ఉన్న వాళ్ళు జాయిన్ అవుతూ ఉంటారు, ఎందుకంటే ఆల్టర్నేట్గా వచ్చారు. అంటే మిడిల్కి వచ్చేసరికి షార్ట్ అవుద్ది బాగా, ఎందుకంటే వీళ్ళు మిడిల్కి వచ్చేసరికి ఒక ఫస్ట్ లైన్ అంతా అయిపోద్ది కాబట్టి. ఇప్పుడు సెకండ్ లైన్ ఉంది కదా, సెకండ్ లైన్ మళ్ళీ జాయిన్ అవ్వాలి కదా. సెకండ్ లైన్ జాయిన్ అవ్వడం అంటే ఇక్కడ మళ్ళీ మిడిల్లోనే మళ్ళీ పుట్టి వాళ్ళే పుట్టి ఉన్న వాళ్ళే మళ్ళీ ఇక్కడ జాయిన్ అవుతారు. అట్లా పుట్టి జాయిన్ అయ్యి జాయిన్ అయ్యి హైట్ జాయిన్ అయ్యి జాయిన్ అయ్యి లాస్ట్కి వీళ్ళు మళ్ళీ లాస్ట్కి వెళ్తారు కదా, అప్పుడు వీళ్ళకి ఇలా స్క్వాడ్స్ వస్తాయి. First squad, second squad, third squad, fourth squad, fifth squad, sixth squad, seventh squad అట్లా మొత్తం అర్థమవుతుంది మీకు ఇంకా క్లారిటీగా. అంటే ఫస్ట్లో లాస్ట్లో హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు, ఇలా డౌన్ అయ్యి మళ్ళీ ఇలా లేస్తుంది. ఇది అంటే పెరేడ్ చూడడానికి ఇప్పుడు మనకు బేస్ లైన్ నుంచి మే డయాస్ మీద చూసినప్పుడు హైట్ అనేది హైట్ తక్కువ ఉన్న వాళ్ళు ఉన్న వాళ్ళు సెంటర్లో ఉంటారు. ఇట్లా వెళ్తే హైట్ ఉంటుంది, ఇట్లా వెళ్తే హైట్ ఉంటుంది, అటు సైడ్ ఇటు సైడ్ హైట్ ఉన్న వాళ్ళు ఉంటారు. అది యూనిక్గా అందంగా ఉండడానికి అలా డివైడ్ చేస్తారు. ఈ డివైడ్ చేసిన వాటిలో మీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కలవాలంటే ఎలా? లేదు మీరేం చేస్తారంటే, అబ్బా మీ ఫ్రెండ్స్ ఒకే చోట ఉండాలని చెప్పి ఆ లైన్ నిలబెట్టేటప్పుడు నేను నా పక్కన ఫ్రెండ్ ఉన్నాడు అనుకో, సపోజ్ చెప్తా అంటే నా నేను నా పక్కన నా ఫ్రెండ్ నిల్చొని ఇద్దరు పట్టుకొని ఉన్నాం చేతులు పట్టుకొని, వాళ్ళు డివైడ్ చేస్తున్నారు. ఇప్పుడు నేను వన్ అతను టూ, నేను ముందుకు వెళ్తా, అతను వెనక్కి వెళ్ళిపోతాడు. ఇప్పుడు నేనేమైతా, ఇటు తిరిగినప్పుడు ఈ నా ముందులోంతో నా వెనకలంతో, అంటే నా వెనకల వన్ ఇంకొక ఆల్టర్నేటివ్ ఉంటారు కదా, ఆ వన్ ఈ వన్ మేమంతా ఒక స్క్వాడ్లో ఉంటాం, జాయిన్ అవుతాం. ఇతను నా పక్కన ఉండి వెనక్కి వెళ్ళిపోయింటారు కదా, ఇతను మిగతా వాళ్ళంతా నా వెనకాల ఎంతమంది ఉంటారు వన్ అనే నెంబర్లో, వాళ్ళందరి తర్వాత మళ్ళీ వాని ముందు ఎంత ఉంటారో వాళ్ళందరి తర్వాత ఎక్కడో జాయిన్ అవుతాడు. అంటే మేమిద్దరం ఒకే హైట్ ఉండి పక్క పక్క నిలబడ్డామంటే నేను ఫస్ట్ స్క్వాడ్లో ఉండి అతను లాస్ట్ స్క్వాడ్లో ఉండొచ్చు. అదే అలా జరుగుద్ది. అలా జరుగుతుంది కాబట్టి మీరు పక్క పక్కన నిల్చోవద్దు. ఒకవేళ మీరు ఇద్దరు ఒకే స్క్వాడ్లో ఉండాలంటే పక్క పక్క నిల్చోవద్దు. ఏం చేయాలి అప్పుడు ఆల్టర్నేట్ ఏంటంటే, నువ్వు వన్ ఉన్నావంటే ఇప్పుడు నువ్వు ఫస్ట్లో ఉన్నావు అనుకుంటే నీ పక్కన వేరే అబ్బాయి అంటే ఇంకో పక్కన నీ ఫ్రెండ్ ఉండాలి. అప్పుడేమవుతుందంటే నీ ఫ్రెండ్ నువ్వు ముందరికి వస్తారు. అప్పుడు ఇటు తిరిగినప్పుడు నువ్వు ఫస్ట్ ఇటు జాయిన్ అయిందంటే నువ్వు జాయిన్ అయిన అంటే నీ ఫ్రెండ్ వెనక నీ వెనక జాయిన్ అవుతాడు. అది ఒకే స్కూల్లో జాయిన్ కావాలంటే చిన్న ట్రిక్ అది. ఏది మీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కలవాలి, మీ డిస్టిక్ వాళ్ళు ఉండాలి, లేదా అలా ఉండాలి. లేదు ఇంకా నీ నువ్వు చిన్నగా ఉండి మీ ఫ్రెండ్ భారీ హైట్ అంటే అది ఇంపాసిబుల్, మీ ఇద్దరు ఖచ్చితంగా ఒక స్క్వాడ్లో ఉండరు. సో హైట్ ఈక్వల్గా ఉండి ఈ చిన్న ట్రిక్, అది ఫస్ట్లో అయినా అంతే, మిడిల్లో నిలబడేటప్పుడు అయితే ఆల్టర్నేటివ్ నిలబడితే మీరంతా ఇప్పుడు మీరు ఫ్రెండ్స్ ఐదు మంది ఉన్నారు, నీ తర్వాత ఇంకొకరు, నీ తర్వాత ఇంకొకరు, పొరపాటున ఒక్కోసారి ఇరవై నాలుగు, ఇది కూడా ఇంపార్టెంట్, ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు మంది అయిన తర్వాత ఇరవై నాలుగు పర్సెంట్ నువ్వు ఉంటావు, ఇరవై ఐదు పర్సెంట్ మీ ఫ్రెండ్ అయి ఉండొచ్చు. ఒకవేళ ఆల్టర్నేటివ్ నిలబడినా కూడా అతను ఏదో స్కూల్లోకి వెళ్ళిపోతాడు. సో అంత పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కాబట్టి మ్యాక్సిమం అలా ఒకే స్క్వాడ్లో ఉండాలి అనుకుంటే మటుకు ఆల్టర్నేటివ్ నిలబడండి ఒకే హైట్ ఉన్న వాళ్ళకి. లేదు అంటే హైట్ డిఫరెన్స్ ఉంటే నువ్వు ఖచ్చితంగా వేరే స్క్వాడ్లోకి వెళ్ళిపోతావు. డిఫరెన్స్ అది మీకే తెలియాలి, మీ ఫ్రెండ్స్ మీరు ఒకే హైట్ ఉన్నారా లేదా, maximum one or two centimetres కదా గుర్తుపట్టరు కాబట్టి మ్యాక్సిమం ఆల్టర్నేటివ్ నిలబడచ్చు. లేదంటే వాళ్ళకి ఇన్స్ట్రక్టర్లకు బట్టి వాళ్ళు కూడా మధ్య మధ్యలో ఇప్పుడు మీరు వాంటెడ్గా నువ్వు హైట్ తక్కువ ఉండి కూడా హైట్ నుండి పక్కన పోయి నిలబడ్డాం అనుకో, ఆటోమేటిక్గా తీసుకొచ్చి అక్కడ పెడతారు. సో జెన్యున్గా హైట్ ప్రకారం నువ్వు నిలబడగలిగితే నో ప్రాబ్లం, సెట్ అయిపోతారు ఇద్దరు. అది విషయం, చిన్న ట్రిక్. ఇది Squads ట్రైనింగ్ సెంటర్లోకి వెళ్ళిన తర్వాత Squads డివైడ్ చేసే పద్ధతి ఇలాగే చేస్తారు ఎప్పటికైనా. రేపు ఒకవేళ ఇప్పుడు మీ ఫ్రెండ్స్ మీరేం చేస్తే ఏదైనా మతలబు కొట్టి ఎలాగోలా లైట్గా ట్రైనింగ్ నడుస్తున్నా, రేపు పీఓపికి కూడా మళ్ళీ పీఓకి పీఓపికి కొంతమంది సెట్ అవ్వరు పెరేడ్కి, అంటే సరిగ్గా చేయలేకపోవడం, అందరూ అవసరం పడకపోవచ్చు పెరేడ్కి అంతమంది, వాళ్ళ కొంతమంది తీసేసే క్రమంలో కూడా మళ్ళీ ఇట్లా హైట్ పెట్టి దాని ప్రకారం కూడా మళ్ళీ ఒకసారి సెట్ చేస్తారు ప్రతిసారి అంతే. ఇప్పుడు నేను సర్వీస్లో కూడా ఇప్పుడు రేపు జనవరి ఇరవై ఆరు పెరేడ్కైనా కూడా మమ్మల్ని కూడా అలాగే నిలబెట్టి Squads చేస్తారు. ఎందుకంటే ఎవరెవరు డ్యూటీలో ఉన్నారో ఎవరెవరు అవైలబుల్ ఉన్నారో తెలియదు కదా, ప్రజెంట్లో ఉన్న వాళ్ళందరినీ అలా నిలబెట్టేసి Squads డివైడ్ చేసి పెరేడ్ ప్రాక్టీస్ చేపిస్తారు. ఒక వన్ వీక్ కానీ టెన్ డేస్ కానీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కానీ జనవరి ఇరవై ఆరు కానీ జరిగే ప్రాసెస్ అదే బయటకు వచ్చినాక. యాక్చువల్లీ మనకు ఆ సైజింగ్ మటుకు ఎప్పటికీ జరుగుతూనే ఉంటుంది. శుక్రవారం శుక్రవారం పీరియడ్లో కానీ జరుగుతూ ఉంటుంది బయటకు వచ్చినాక డ్యూటీలో జాయిన్ అయిన తర్వాత కూడా. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా ట్రైనింగ్ అనేది చాలామంది అడుగుతున్నారు, అన్న ట్రైనింగ్ ఎలా జరుగుతుంది, ఒక రోజు ఎలా గడుస్తుంది ట్రైనింగ్లో, అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కంప్లీట్గా అసలు ఎప్పుడు రెస్ట్ దొరుకుతుంది, ఎప్పుడేమైనా ప్రిపేర్ అవ్వచ్చా, బుక్స్ ఏమైనా తీసుకెళ్ళొచ్చా, మేము వేరే ఆల్టర్నేట్ ఎగ్జామ్స్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, లేదు డిగ్రీ డిస్కంటిన్యూ చేసి డిగ్రీ ఎగ్జామ్స్ రాయాలనుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి, వీటన్నిటికీ నేను అసలు ట్రైనింగ్లో ఎలా నడుస్తుంది అనేసి జస్ట్ టైమింగ్స్ మాత్రమే చెప్తాను. ఇంకా ట్రైనింగ్ ఏమేమి ఉంటాయి అనేది ఇంకా ఫర్దర్ వీడియోస్లో నేను తర్వాత చేస్తాను. టైమింగ్స్ ఏ టైం వరకు ఏ టైం నడుస్తుంది, ఎలా నడుస్తుంది అనేది చెప్తాను, క్లియర్గా వినండి. మార్నింగ్ ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి మీరు ఇప్పుడు ట్రైనింగ్ వెళ్ళారు అంటే ఖచ్చితంగా మిమ్మల్ని ఫోర్ థర్టీకి లేపడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు నైట్ అనేది ఎక్కువ టైం ఉంటుంది, నైట్ అనేది ఎక్కువ టైం, డే అనేది తక్కువ. ఎందుకంటే డే వచ్చేసి ఆల్మోస్ట్ నీకు సిక్స్ థర్టీ సిక్స్ ఫిఫ్టీన్ అయితే తెల్లగా తెల్లవారుతుంది. సాయంత్రం ఫైవ్ థర్టీకే లైట్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఎక్కువ. ఫైవ్ థర్టీ టు సిక్స్ మధ్యలో లైట్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ కల్లా లైట్ ఫెయిల్ అవుతుంది. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఫోర్ థర్టీకే లేపుతారు, ఫోర్ థర్టీకి లేపుతారు. లేపిన తర్వాత మీకు ఫైవ్ థర్టీ వరకు ఫ్రెష్ అప్ అవడానికి, స్నానాలు చేసుకోవాలన్నా, వాష్రూమ్కి వెళ్ళాలన్నా, షేవింగ్ చేసుకోవాలన్నా, మీరు ఇంకా ఏమైనా జుట్టు జడలు వేసుకోవాలన్నా, జుట్టు కట్టుకోవాలన్నా, ఏ మీ కాలకృత్యాలు నిత్య కాలకృత్యాలు, హాట్ వాటర్ తాగాలి, ఏం చేయాలన్నా ఫైవ్ థర్టీ వరకు ఉంటుంది. యాక్చువల్లీ సిక్స్ ఫిఫ్టీన్కి మార్నింగ్ గ్రౌండ్లో కమెంట్స్ స్టార్ట్ అవుతాయి. అంటే కమెంట్స్ అంటే మీకు ఆర్డర్స్, అంటే అందరు ఆఫీసర్స్ వచ్చి మీ ఇన్స్ట్రక్టర్లు అందరూ వచ్చి బేస్ లైన్ మీద నిలబడి మీకు ఆర్డర్స్ వస్తాయి. అంటే ఆ రోజు షెడ్యూల్ స్టార్ట్ చేయమని ఆర్డర్స్ వస్తాయి సిక్స్ ఫిఫ్టీన్కి ఆర్ఐ దగ్గర నుంచి, ఆర్ఐ గారి దగ్గర నుంచి లేదా డిఎస్పీ గారి దగ్గర నుంచి. ఆ రోజు గ్రౌండ్లో ఏ ర్యాంక్ ఇన్ఛార్జ్, ఏ ఊరైతే ర్యాంకర్ పెద్దగా మనకు గ్రౌండ్కి అటెండ్ అవుతారో వాళ్ళకు రిపోర్ట్ చేస్తారు. సిక్స్ ఫిఫ్టీన్ లోపల స్టార్ట్ చేస్తారు. ఈ సిక్స్ ఫిఫ్టీన్ లోపల జరిగే ప్రాసెస్ ఏంటంటే ఫోర్ థర్టీకి లేస్తారు, ఫైవ్ థర్టీ కల్లా, ఫైవ్ థర్టీ టు ఫైవ్ మీ ఇష్టం, మీ ఓన్ టైం. ఫైవ్ థర్టీ కల్లా రెడీ అయిన వాడు ఫైవ్ ఫార్టీ ఫైవ్ లోపు ఏమైనా లైట్గా బాదము ఖర్జూరా అలా తినాలనుకుని తినేసి వాటర్ తాగేసి రాగి మాల్ట్ కూడా ప్లాన్ చేసుకుని రాగి మాల్ట్ కూడా తాగి ఫైవ్ ఫిఫ్టీ కల్లా రెడీ అయి ఉంటాడు వెళ్ళడానికి. ఈ ఫైవ్ ఫిఫ్టీకి ఎవరి బ్యారక్ ముందు వాళ్ళు, అంటే ఎవరి బ్యారక్ ముందు వాళ్ళు మొత్తం ఈ మీకు ఉన్న Squads డివైడ్ చేసిన తర్వాత ఈ ట్వంటీ ఫోర్ మెంబర్స్లో ప్రతి వారము ఒక స్క్వాడ్ లీడర్, అంటే చెస్ట్ నెంబర్ వైజ్గా ఆల్టర్నేటివ్ నెంబర్ వైజ్గా అయినా రావచ్చు, లేదంటే ఇంకోటి ఎలా వాళ్ళు పెట్టుకున్న ప్రాసెస్ని ఏ ప్రాసెస్ పెట్టినా weekly once weekly once leader ఉంటారు. Monday to Sunday, Monday to Sunday ఒక్కో లీడర్ ఉంటారు. ఆ లీడర్ అనే అతను వీళ్ళ స్క్వాడ్ మెంబర్స్ మిగతా ఇరవై మూడు మందిని స్క్వాడ్గా బయట డిసిప్లిన్గా ఫామ్ చేసుకొని ఫైవ్ ఫిఫ్టీ కల్లా ఒక పద్ధతి ప్రకారం డిసిప్లిన్లో వీళ్ళని పెరడ్ గ్రౌండ్లోకి తీసుకెళ్తారు, బేస్ లైన్ మీద తీసుకెళ్తారు. సిక్స్ కల్లా సిక్స్ కల్లా బేస్ లైన్ మీద పెడతారు. Maximum five fifty five six లోపల బేస్ లైన్ మీద పెడతారు. సిక్స్ బేస్ లైన్ మీద పెట్టిన తర్వాత ఆఫీసర్స్ రావడం స్టార్ట్ అవుతారు. సిక్స్ లోపల డ్యూటీ ఆఫీసరు డ్యూటీ ఆఫీసర్ వచ్చి ముందు మీ స్ట్రెంత్ ఇవన్నీ తీసుకొని ఉంటారు. సిక్స్ లోపల సిక్స్ సిక్స్ ఇదే ఆర్ఐ గారు లేదా డిఎస్పీ గారు ట్రైనింగ్ సంబంధించిన ఆఫీసర్స్ ఎవరైతే వస్తున్నారో వీళ్ళు వచ్చేలోపు రెగ్యులర్గా మీకు డ్యూటీ ఆఫీసర్ ఉంటాడు. ఆ డ్యూటీ ఆఫీసర్ వచ్చేసి ఏ స్క్వాడ్లో ఎంతమంది ఉన్నారు ప్రజెంట్ బేస్ లైన్ మీద, బేస్ లైన్ మీద ఏ స్క్వాడ్ ఎంతమంది ఉన్నారు, ఎనిమిది స్క్వాడ్లు ఉన్నాయనుకోండి ట్రైనింగ్లో. ఫస్ట్ స్క్వాడ్లో ఇరవై నాలుగు మందిలో ఎంతమంది ఉన్నారు? ఇరవై రెండు మందే ఉన్నారు సార్, ఇద్దరు సిక్కో లేదా ఇద్దరికి హెల్త్ బాగాలేదనో లేదా ఇంకోటి ఇంకోటి. రెండో స్క్వాడ్లో ఇరవై నాలుగు ప్రజెంట్, రెండో మూడో స్క్వాడ్లో ఇరవై మూడు ప్రజెంట్, లేదా నాలుగో స్క్వాడ్, అట్లా అందరు ఎంతమంది సిక్లో బయట ఉన్నారు, లేదా ఎంతమంది కొన్న ఒకరిద్దరు ఏమైనా సెలవు వెళ్ళారా, లేదు ఇంకోటి ఏమైనా వేరే వర్క్ మీద ఏమైనా పంపించడం జరిగిందా, అసలు బేస్ లైన్ మీద ప్రజెంట్ స్ట్రెంత్ ఎంత అనేసి అన్ని స్క్వాడ్ లీడర్లు వాళ్ళ ఇన్స్ట్రక్టర్లకు రిపోర్ట్ చేసి చెప్తే వాళ్ళ ఇన్స్ట్రక్టర్లు వచ్చేసి డ్యూటీ ఆఫీసర్కు వెళ్ళి చెప్పేసి వస్తారు అటెండెన్స్ ఎంతమంది అనేది. టోటల్గా టూ టెన్ మెంబర్స్కి two not four members base line మీద ఉన్నారు. సిక్స్ మెంబర్స్ ఏదో మెడికల్లో పక్కన బయట నిల్చో ఉంటారు, అది కూడా చెప్తారు మొత్తం డీటెయిల్గా. టూ టెన్ మెంబర్స్కి చెప్తారు. ఎవరు డ్యూటీ ఆఫీసరు పై ఆఫీసర్కు ఆర్ఐ గారికి రిపోర్ట్ చేస్తారు అక్కడి నుంచి వీళ్ళందరి దగ్గర డేటా తీసుకున్న తర్వాత డీటెయిల్స్. ఇది ఆరు బావు లోపల జరిగే ప్రాసెస్. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత అంతా ఓకే అయిన తర్వాత అటెండెన్స్కి కారణాలు ఏమైనా ఉంటే అంతా అయిపోయిన తర్వాత పీటీ డ్రెస్లో అంటే వైట్ షూస్తో మీరు పీటీ డ్రెస్లో ఉంటారు ఫస్ట్లో. మీరు ఆ Squads ఎదురుగా గ్రౌండ్ బయట ఒక్కొక్క స్క్వాడ్ పాయింట్ ఉంటాయి, స్క్వాడ్ పాయింట్స్ ఉంటాయి. ఏది గ్రౌండ్ కార్నర్లో స్టార్టింగ్లో మామూలుగా మీరు గ్రౌండ్లోకి వెళ్ళకముందు ఈ ఫస్ట్ స్క్వాడ్ వాళ్ళు వాళ్ళకి ఎదురుగా ఇక్కడ వాళ్ళ బ్లాక్ షూస్, బెల్ట్, క్యాప్లు అవి పెట్టు, వాటర్ బాటిల్స్ అవి పెట్టుకొని వస్తారు ఆర్డర్ ప్రకారం, వన్ టూ త్రీ ఆర్డర్ ప్రకారం వాళ్ళ స్క్వాడ్ ఇరవై నాలుగు మెంబర్స్ ఇరవై నాలుగు మంది టీం లాగా ఇక్కడ పెట్టుకుంటారు. అట్లా అందరు పెట్టు పెట్టేసుకొని వచ్చి నిలబడతారు. కాబట్టి ఈ ఫస్ట్ పీటీ పీరియడ్ ఉంటుంది కాబట్టి పీటీ షూస్తో ట్రాక్ ఉంటుంది కదా, ఇంకా ట్రాక్ చుట్టూ వాళ్ళ ఇష్టం, ఇంకా వాళ్ళ ఇన్స్ట్రక్టర్ ఇష్టం, వాళ్ళు లేదంటే ట్రైనింగ్ ఆర్ఐ గారు చెప్పొచ్చు ఒక్కోసారి ఇన్ని రౌండ్లు వేయించండి, రౌండ్లు నాలుగు రౌండ్లు మాస్టర్ షూట్గా ట్రాక్ చుట్టూ ఎన్ని రౌండ్స్ అనేది మూడు రౌండ్లా రెండు రౌండ్లా, లేదు వాళ్ళు ఏం చెప్పలేదంటే ఇలా ఇన్స్ట్రక్షన్లు ఇష్టం. ఒకరు మూడు రౌండ్లు వేసి గ్రౌండ్లో తీసుకొస్తారు, ఒక నాలుగు రౌండ్లు వేసి గ్రౌండ్లో తీసుకొస్తారు, ఒకరు అంటే డిఫెన్స్ అలవాటు చేసే కొద్దీ ఎలా అందరు ఎవరు ఎవరు రన్నింగ్ అయిపోతే వాళ్ళు గ్రౌండ్లో జాయిన్ అయిపోయి కొన్ని ఎక్సర్సైజులు ఉంటాయి. టేబుల్ టీఎస్ఆర్టీసీ అని టీఎస్టీసీ ఎక్సర్సైజులు అనేసి ఒక ఆరు ఆరు టైప్స్ ఎక్సర్సైజులు ఉంటాయి. ఈ రేపు టెస్ట్కి కూడా ఉంటుంది, టెస్ట్ అవుట్డోర్ టెస్ట్కి చాలా ఇంపార్టెంట్. ఈ ఫస్ట్ ఒకటి ఫస్ట్ టూ డేస్ ఒక ఎక్సర్సైజ్, తర్వాత టూ డేస్ అలా అలవాటు చేసుకుంటూ మీకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో కానీ వన్ మంత్లో కానీ మొత్తం ఆరు ఎక్సర్సైజులు వచ్చేటట్లు చేస్తారు. ఎందుకంటే ఆరు ఎక్సర్సైజులు ఆరు ఎక్సర్సైజులు ఎలా ఉంటాయంటే ఆల్మోస్ట్ మన ఫిట్నెస్ గ్రౌండ్ అవి చేసుకుంటూ చేసుకున్నామంటే జిమ్కి వెళ్ళినంత ఇది ఉంటుంది. అంటే బాడీ మొత్తం కదులు కదిలే కదిలించేంత ఎక్సర్సైజులు ఉంటాయి మొత్తం ఆరు ఎక్సర్సైజులు అవి చేపిస్తూ ఉంటారు. దాని తగ్గట్టు మళ్ళీ మెడిసిన్ బాల్స్ అని గేమ్స్ లాగానో లేదా ఒక హార్స్ అని చెక్కలాగా పెద్ద హైట్ పెడతారు, అది జంప్ చేయాలి ఉంటుంది. ఇట్లా మనం చిన్నప్పుడు ఒకరిని ఒంగోబెట్టి జంప్ చేస్తాం కదా, అలా పెద్దది హార్స్ లాగా చెక్క పెట్టి ఆ జంప్ ఒకటి ఉంటుంది. మెడిసిన్ బాల్స్లో క్యాచింగ్ ఆడుకునేది ఉంటుంది, లేదా రౌండ్ సర్కిల్ గేమ్స్. ఇంకా మీకు పీటీ మాస్టర్ మీకు ఈవెంట్స్ ప్రాక్టీస్ చేస్తే ఎవరైనా పీటీ మాస్టర్ చేయించంటే అలాంటివన్నీ జరుగుతాయి. అది ఒక ఫార్టీ మినిట్స్ జరుగుతాయి.
Forty minutes ten minutes running, మిగతా ten to fifteen minutes running పెడతారు. మిగతా అంతా ఈ స్ట్రెచ్చింగ్, మొత్తం బాడీ ఫ్రీ ఎక్సర్సైజ్ అన్నీ చేసుకుంటుంటారు. తర్వాత మధ్యలో పీటీ అయిపోయిన తర్వాత five to ten minutes break. అంటే నేను చెప్పేదంతా షెడ్యూల్ సీజన్కు సమ్మర్లో ఒక టైమింగ్, ఇప్పుడు ఆరు బావు అంటే సమ్మర్లో ఫైవ్ థర్టీకే ఫైవ్ థర్టీకి బేస్ లైన్ మీద ఫైవ్ ఫార్టీ ఫైవ్కి రన్నింగ్ స్టార్ట్ అవ్వచ్చు. ఇప్పుడు చలికాలం కాబట్టి సిక్స్ ఫిఫ్టీన్కి అలా పెడుతున్నారు. సో ఏదైనా ఫైవ్ టు టెన్ మినిట్స్ నేను చెప్పే షెడ్యూల్కి మీకు షెడ్యూల్కి డిఫరెన్స్ ఉండొచ్చు ఉంటే ఎగ్జాక్ట్ నేను చెప్పేది for example five to ten minutes అటు ఇటుగా చెప్తున్నాను, ఓకేనా. Five to ten minutes gap ఉంటుంది. మీకు ఇప్పుడు ఆరు బావు ఆరు బావుకు స్టార్ట్ అయింది అనుకోండి, ఆరు నలభై దాకా ఆరు నలభై ఆరు నలభై ఐదు వరకు ఉంటుంది. సో ఇక్కడ ఒక ten minutes break, five to ten minutes, five minutes ఇవ్వచ్చు లేదా టెన్ మినిట్స్. ఈ టెన్ మినిట్స్ బ్రేక్లో లేదా ఫైవ్ మినిట్స్ బ్రేక్లో ఆ పీటీ షూస్ తీసేసి మీరు కొంచెం కూల్ అయ్యి వాటర్ తాగి, అంటే మీ ఇష్టం, వాటర్ తాగేసి బెల్ట్ కట్టుకొని క్యాప్ పెట్టుకొని బ్లాక్ షూ ఉంటాయి కదా అవి వేసుకొని మళ్ళీ బేస్ లైన్ మీద సేమ్ బేస్ లైన్ మీద యాజ్ it ఈజ్గా ఒకవేళ వెపన్స్ ఉంటే వెపన్ తీసుకొని, లేదంటే వెపన్ లేదంటే వెపన్ వెపన్ కాకుండా లాఠీ ఉంటే లాఠీ తీసుకుని, ఏది అవసరమైతే డ్రిల్కి అవి తీసుకొని, లేదంటే డ్రిల్ ఫస్ట్ వితౌట్ ఆర్మ్స్ ఏం లేకుండా అయితే ఓన్లీ యూనిఫామ్ మీద అదే ఆ మొత్తం బ్లాక్ షూ క్యాప్ బెల్ట్ పెట్టుకొని వచ్చి మళ్ళీ బేస్ లైన్ మీద ఫస్ట్ ఎలా ఆరు గంటలకు ఫాల్ ఇన్ అవుతారో అలా బేస్ లైన్ మీద ఫాల్ ఇన్ అవుతారు, బేస్ లైన్ మీద ఫాల్ ఇన్ అవుతారు. ఫాల్ అయిన తర్వాత మిమ్మల్ని మీ ఇన్స్ట్రక్టర్లు మళ్ళీ రిపోర్ట్ చేస్తారు సేమ్ ఆర్ఐ గారికి, అంటే పీటీ అయిపోయింది సార్, సెకండ్ పీరియడ్కి స్టార్ట్ చేయడానికి ఆర్డర్స్ ఇవ్వమని అడుగుతారు. ఆర్డర్స్ ఇవ్వమని జరిగిన తర్వాత నెక్స్ట్ అతను ఏం చెప్తారంటే ఆర్ఐ గారు అందరికీ ఒకసారి స్క్వాడ్లో టర్న్అవుట్ చెక్ చేసుకోమంటారు. అంటే షూ పాలిష్ దగ్గర నుంచి కింద పైన షేవింగ్ ఎన్ని నీట్గా టర్న్అవుట్ ఉందా లేదా అని చెక్ చేసుకోమంటారు. అంటే ఈవెన్ డ్రెస్తో సహా, అంటే మంచి వాషింగ్ వాష్ అయిన టీ షర్టు లోయర్ కింద వేసుకున్నావు మొత్తం డ్రెస్సింగ్ కానీ కింద కానీ అంతా షూ పాలిష్ కానీ గడ్డం మొత్తం అంత నీట్గా ఉంటే అంత చెక్ చేసుకుని చెక్ ఒకవేళ ఎవరైనా ఇబ్బందిగా షేవింగ్ చేసుకోలేదు లేదా పాలిష్ కొట్టలేదంటే వాళ్ళ నెంబర్స్ నోటెడ్ చేసుకున్న తర్వాత డ్యూటీ ఆఫీసర్ మిగతా వాళ్ళను తీసుకెళ్తారు. వీళ్ళకి ఎవరైతే సేవ్ చేసుకోలేదో వీళ్ళకి ఈ డ్రిల్ కాకుండా వాళ్ళకి ఇండోర్ క్లాస్కి వెళ్ళే టైంలో ఇండోర్ క్లాస్కి ఎలా ఎలా పోగా లేదంటే లంచ్ తిన్న తర్వాత కానీ మధ్యాహ్నం ఎక్స్ట్రా డ్రిల్ ప్రొవైడ్ చేస్తారు గ్రౌండ్లోనే ఎండకి. ఇది జరిగే ప్రాసెస్ పనిష్మెంట్లు. సో అలా ఎనిమిది బావు వరకు నెక్స్ట్ టూ పీరియడ్స్ ఉంటుంది. పీరియడ్ టూ పీరియడ్స్లో కూడా మధ్యలో ఒక పీరియడ్ ఫార్టీ మినిట్స్ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి రెస్ట్, మళ్ళీ ఫార్టీ మినిట్స్కి ఇంకా మొత్తం పీరియడ్ ఎయిట్ థర్టీ కల్లా అయిపోతుంది. Eight twenty to eight thirty eight twenty to eight thirty మధ్యలో పీరియడ్ అయిపోతుంది. పీరియడ్ అయిపోయిన తర్వాత వెపన్స్ ఉంటే వెపన్స్ బెలాఫామ్లో సబ్మిట్ చేసి వచ్చేసి ఇంకా ఫ్రెష్ అయ్యేసి స్నానాలు చేసుకొని టిఫిన్కి స్టార్ట్ అవుతారు. అంటే ఎనిమిది ముప్పై నుంచి నువ్వు వెంటనే డైరెక్ట్ ప్లేట్ పట్టుకుని టిఫిన్కి వెళ్ళినా నో ప్రాబ్లం, తినేసి తర్వాత ఫ్రెష్ అయినా నో ప్రాబ్లం, హ్యాండ్ వాష్ చేసుకుని. అలాగే ఎయిట్ థర్టీ టు పదింబావు వరకు, అంటే పది మ్యాక్సిమం పదేలే. ఈ వన్ అండ్ హాఫ్ అవర్లో నువ్వు టిఫిన్ బ్రేక్, టిఫిన్ చేసి రెస్ట్ తీసుకుంటే రెస్ట్ తీసుకో, ఏమైనా చేసుకో, ఈ టైం నీ టైం, నీ రెస్ట్ టైం. పది పది నుంచి పదింబావు మధ్యలో మళ్ళీ స్క్వాడ్ లీడర్స్ వాళ్ళ టీంను ఫాలోయింగ్ చేసుకొని ఇండోర్ క్లాసుల పర్పస్ ఇండోర్ క్లాసులు ఎలా ఉంటాయంటే క్లాస్ రూమ్స్ లాగా ఉంటాయి, లేదంటే ఒకటే హాల్ ఉంటుంది. బెటాలియన్స్లో అయితే ఒకటే హాల్ లాగా కూడా ఉంటుంది, మొత్తం అంత ట్రైనింగ్ మొత్తం పడేటట్టుగా. సో ఒకటి అట్లానే హాల్స్లో అయినా కండక్ట్ చేయొచ్చు ఇండోర్ క్లాసులు, లేదంటే క్లాసెస్ వైజ్ స్క్వాడ్లు ఒక రెండు స్క్వాడ్లు రెండు స్క్వాడ్లు ఒక్కొక్క క్లాసెస్ లాగా కండక్ట్ చేస్తారు. పదింబావు నుంచి one fifteen or one thirty వరకు ఉంటుంది పదింబావు నుంచి. ఈ గ్యాప్ పదింబావుకి వెళ్ళిన తర్వాత first eleven thirty to eleven forty five మధ్యలో టీ బ్రేక్ ఉంటుంది. టీ బ్రేక్ మీకు ఆ క్లాస్ రూమ్స్ దగ్గర బయట టీ అరేంజ్ చేస్తారు. వీలైతే కొన్ని చోట్ల స్నాక్స్ కూడా, బిస్కెట్స్ కానీ, లేదా ఒక్కో రోజు గుగ్గిళ్ళు కానీ, లేదా ఏదో సంథింగ్ పెడుతుంటారు, చిప్స్ కానీ ఏదో ఒకటి ఇస్తుంటారు. ఇస్తే ఇస్తారు, లేదంటే ఓన్లీ టీ అయితే ప్రొవైడ్ చేస్తారు, టీ తాగేయచ్చు. ఓకేనా? బ్రేక్. ఆ తర్వాత మళ్ళీ వన్ థర్టీ వరకు క్లాసెస్ జరుగుతాయి. వన్ థర్టీ నుంచి మ్యాక్సిమం త్రీ థర్టీ పక్క one thirty to three thirty lunch break, three లేదా ఫోర్ ఫోర్ వరకు కూడా ఉండొచ్చు. అంటే ఏపీఎస్పీలకు ఒక రకంగా, సివిల్ వాళ్ళకి ఒక రకంగా ఉంటుంది సాయంత్రం షెడ్యూల్. ఇది ఏపీఎస్పీలకు అయితే త్రీ థర్టీ వరకే, one thirty to three thirty. అదే సివిల్ వాళ్ళకైతే త్రీ థర్టీకి ఇండోర్ క్లాస్కి ఒకటి వెళ్ళి అటెండ్ అయ్యి, ఇండోర్ క్లాస్కి అటెండ్ అయ్యి వాళ్ళు ఫోర్ ఫిఫ్టీన్కి కానీ ఫోర్ థర్టీకి కానీ గ్రౌండ్లోకి వస్తారు. లేదు ఇండోర్ క్లాస్ ఏం లేదంటే డైరెక్ట్ ఫోర్కి కానీ ఫోర్ ఫిఫ్టీన్కి కానీ గ్రౌండ్లోకి రావాల్సింది వస్తుంది. అంటే ఆల్మోస్ట్ ఫోర్ కల్లా రెడీ అయిపోయి ఫోర్ ఫిఫ్టీన్కి బేస్ లైన్ మీదకి వస్తే ఫోర్ థర్టీకి వాళ్ళకు సాయంత్రం పీరియడ్ స్టార్ట్ అవ్వచ్చు. సాయంత్రం పీరియడ్లో కూడా డైరెక్ట్ ఇంకా పీటీ షూస్ ఏముండదు, నువ్వు బై రూమ్లోనే మార్నింగ్ పీరియడ్కి ఎలా రెడీ అవుతావో బ్రేక్ పీటీ తర్వాత అలా డైరెక్ట్ యూనిఫామ్తో బ్లాక్ షూ క్యాప్ బెల్ట్తో యూనిఫామ్తో రెడీ చేసి వెళ్ళిపోతావు గ్రౌండ్కి. వెళ్ళాలి గ్రౌండ్కి. వెళ్ళిన తర్వాత అదే బ్లాక్ షూ మీదనే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, ఒక రెండు రౌండ్లనే వేపిస్తారు రన్నింగ్, టూ రౌండ్స్ అని వేపిస్తారు. ఎందుకంటే బాడీ పీరియడ్కి అనుకూలంగా వామప్ అవ్వాలనేసి ఒక టూ రౌండ్స్ రన్నింగ్ కొట్టించిన తర్వాత ఇంకా మీకు చెమట కానీ ఏదైనా కానీ ఆ వేడి మీదనే పీరియడ్ స్టార్ట్ చేస్తారు. పీరియడ్ టూ పీరియడ్స్ ఉంటుంది సాయంత్రం కూడా, టూ లేదా టూ త్రీ పీరియడ్స్, ఒక సిక్స్ మ్యాక్సిమం సిక్స్ సిక్స్ పిఎంకి క్లోజ్ పీరియడ్. క్లోజ్ అయిన తర్వాత నీకు సిక్స్ తర్వాత సిక్స్ టు ఎయిట్, సిక్స్ తర్వాత నువ్వు ఫ్రెష్ అయ్యి బట్టలు వాష్ చేసుకుంటావు, ఏం చేసుకుంటావో, ఫోన్ మాట్లాడుకుంటావు నీ ఇష్టము. సిక్స్ నుంచి ఎయిట్ వరకు ఉంటుంది. ఎయిట్కి రోల్ కాల్ ఉంటుంది ప్రతిరోజు గ్రౌండ్లో రోల్ కాల్ కండక్ట్ చేస్తారు డ్యూటీ ఆఫీసర్. డ్యూటీ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆర్ఎస్ఐ రోల్ కాల్ కండక్ట్ చేస్తారు ఆర్ఎస్ఐ గారు. ఇప్పుడు టూ సిక్స్కి మీరు వెళ్ళిన తర్వాత బట్టలు వాష్ చేసుకొని లేదా స్నానాలు చేసుకొని అన్నీ చేసుకొని సెవెన్కి ఎగ్జాక్ట్గా సెవెన్ నుంచి మెస్ స్టార్ట్ అవుతుంది. సెవెన్ నుంచి మెస్ డిన్నర్ స్టార్ట్ అవుతుంది. సెవెన్ నుంచి సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీ లోపల అందరూ తినేసేయాలి. ఎట్టి పరిస్థితుల్లో తినేస్తారు. అయి తినేసిన అంటే ఎయిట్కి రోల్ కాల్ ఉంటుంది కాబట్టి ఒక ఐదు నిమిషాల ముందే రోల్ కాల్కి అటెండ్ అవ్వాలి. స్క్వాడ్ వైజ్ అందరూ మొత్తం మీది ఐదు వందల మంది అయితే ఐదు వందల మంది, మూడు వందల మంది అయితే మూడు వందల మంది, ఎనిమిది గంటలకల్లా డయాస్ దగ్గర గ్రౌండ్లోనే ఎక్కడో చోట వాళ్ళు ఒక ప్లేస్ పెడతారు. ఆ ప్లేస్లో ఫాలోన్ అవ్వాలి, ఎవరు మిస్ అవ్వకూడదు. పొరపాటున బ్యారక్లో ఉండిపోయి మర్చిపోయి వాష్రూమ్లో ఉన్న ఏదన్నా కూడా మర్చిపోకుండా కంపల్సరీ అటెండ్ అవ్వాలి. లేదంటే ఆప్షన్ పెట్టేస్తారు, లేదా చెక్ చేస్తారు మొత్తం మీకు ట్రైనింగ్ సెంటర్ మొత్తం. ఎనిమిది గంటలకు ఇది మఫ్టీనే, యూనిఫామ్ కాదు ఏం కాదు. మీరు ఏ డ్రెస్తో మళ్ళీ టిఫిన్కి అలా లోయర్ టీ షర్ట్తో కానీ అటెండ్ అవ్వచ్చు మ్యాక్సిమం, ఓకేనా. అది roll call, night roll call అంటారు. రోల్ కాల్లో రేపు మార్నింగ్ షెడ్యూల్ ఆరు బావుకు వస్తే ఏమేమి ఉంటాయి, ఏమేమి క్యారీ చేయాలి, గ్రౌండ్ షీట్ క్యారీ చేయాలా, లేదా యోగా షీట్ క్యారీ చేయాలా, లేకపోతే లాఠీ క్యారీ చేయాలన్నా, వెపన్ క్యారీ చేయాలన్నా, అసలు ఏమైనా తెచ్చుకోవాలా తెచ్చుకోవద్దా, మొత్తం ఇవన్నీ అలాంటి order first morning session orders మొత్తము ఇక్కడ అసలు రేపున్న షెడ్యూల్ మొత్తం చదువుతారు రోల్ కాల్లో. అంత అంటే ప్రజెంట్ అటెండెన్స్ తీసుకుంటారు. Roll call means first attendance తీసుకుంటారు, ఎంతమంది అటెండ్ అయ్యారు. ఇప్పుడు మొత్తం మీరు రెండు వందల అరవై మంది ఉంటే రెండు వందల పది మంది రెండు వందల పది మంది వచ్చారా లేదా చెక్ చేసుకున్న తర్వాత పై ఆఫీసర్కి రిపోర్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ మీకు నెక్స్ట్ రేపటి షెడ్యూల్ అనేది మెన్షన్ చేస్తారు, రేపు ఏంటి షెడ్యూల్ అనేసి ఫైనల్గా అయిన తర్వాత ఇది ఒక టెన్ టు యాక్చువల్లీ ఫాస్ట్గా అంటే ఒక ten minutes maximum ten minutes నుంచి ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోద్ది. లేదు అక్కడికి డ్యూటీ ఆఫీసర్ కాకుండా లేకపోతే బ్రీఫింగ్ ఇవ్వడానికి ఉన్న పై ఆఫీసర్స్ వచ్చి తీసుకున్నారంటే రోల్ కాల్ థర్టీ మినిట్స్ పడవచ్చు, లేదా ఫార్టీ ఫైవ్ మినిట్స్ కూడా పడవచ్చు. లేదా మీరు ఏమైనా డిసిప్లిన్గా లేరంటే మీకు ఇంకా క్లాస్ పీకాలంటే ఇంకో వన్ అవర్ నైన్ అయినా అవ్వచ్చు అయిపోయేసరికి. సో డిపెండ్స్ ఆన్ దాన్ని బట్టి, అంటే ఆఫీసర్స్ని బట్టి ఉంటుంది ఆ రోల్ కాల్ అనేది ఎంతసేపు అనేది. మిమ్మల్ని మ్యాక్సిమం పడుకోవడానికి తొందరగా వదిలేయడానికి ట్రై చేస్తారు కొంచెం చెప్పేసి ఆర్డర్స్. దీని తర్వాత మీ టైం ఇది ఆఫ్టర్ రోల్ కాల్ ఎనిమిది గంటల రోల్ కాల్ అయిపోయిన తర్వాత మీ టైం తొందరగా పడుకొని పదింటికి పడుకుంటే మీకు ఫోర్ థర్టీ వరకు సిక్స్ అవర్స్ పడుకునే ఛాన్స్ ఉంటుంది. పదింటి లోపల ఉంటే సిక్స్ అవర్స్ మినిమం రెస్ట్ అయింది. నువ్వు ఇంత గ్రౌండ్ మార్నింగ్ పీటీ పీరియడ్, మధ్యాహ్నం క్లాసులకి, మళ్ళీ సాయంత్రం గ్రౌండ్కి రాగలగవు రాగలుగుతావు సిక్స్ అవర్స్ అని మినిమం పడుకుంటే. లేదు నేను ట్వెల్వ్ వరకు నాకు అలవాటు బయట, ట్వెల్వ్ వరకు నాకు నిద్ర రాదు, ట్వెల్వ్ వరకు మూవీస్ చూస్తాను, ట్వెల్వ్ వరకు ఫోన్ మాట్లాడుకుంటాను, లేదా ట్వెల్వ్ వరకు చాటింగ్ చేసుకుంటాను అంటే నువ్వు నీకు పడుకునేది ఫోర్ అవర్స్ త్రీ అవర్స్. నీకు నువ్వు ట్వెల్వ్ అవర్స్ మొబైల్ వాడితే నీకు వన్ వరకు నిద్ర రాదు. వన్కి పడుకుని నువ్వు త్రీ థర్టీకి ఫోర్ థర్టీకి లేగాలంటే చాలా ఇబ్బంది పడతావు. ఒకటి రెండు రోజులు నీకు అనిపించకపోయినా మూడో రోజు నుంచి బాడీ ఓవర్ హీట్ అయ్యి అసలు మనము అంటే మెంటల్గా స్ట్రెస్ పెరిగిపోతుంది, అసలు అనీజీగా ఉంటుంది. పెరేడ్లో కూడా గ్రౌండ్ కూడా పెద్ద యాక్టివ్గా ఉండము, ఛాన్స్ వస్తే నిద్రపోదామని వచ్చినట్టు ఉంటుంది. దయచేసి ఇలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. నేను కూడా అలాంటి చాలా సిచ్యువేషన్ ఫేస్ చేశాను. ఒక్కోసారి నిద్ర రాక, ఒక్కోసారి సినిమాను, ఇప్పుడు కొంతమంది బిగ్ బాస్ ఉన్నాయి, కొంతమంది క్రికెట్ మ్యాచ్లు ఉండే నైట్ పదకొండున్నర, కొంతమంది ఐపీఎల్ మ్యాచ్లు చూస్తుంటారు, అది పదకొండున్నర పన్నెండు అవుద్ది క్లోజ్ అయ్యేసరికి, మ్యాచ్ అంతా అయిపోయేసరికి. కొంతమంది ఏం మ్యాచ్లు అనేసి ఉదయం రిజల్ట్ చూసుకోవచ్చు అనేసి అట్లా ఎవరు పిచ్చి వాళ్ళకి. సో మనకు కావాల్సింది హెల్త్ కదా, ట్రైనింగ్లో ముఖ్యంగా క్యారీ చేయాల్సింది హెల్త్. మనం బాగుండేటట్టు చూసుకోవాలి. సఫిషియెంట్గా మంచి ఫుడ్ తీసుకుంటూ హ్యాపీగా బాడీ కంట్రోల్లో మనకు ఉంటే ఇబ్బంది. ఎందుకంటే అక్కడ జెన్యున్గా హెల్త్ బాగాలేదంటే వన్ ఆర్ టూ డేస్ అవకాశం ఇస్తారు, కానీ నువ్వు కంటిన్యూగా ఏదో ఆస్కర్ అవార్డు పర్ఫార్మెన్స్ లాగా నాకు బాగాలేదని కడుపు నొప్పి అని పోతే మటుకు సహించరు ఎవరు. అందులో పోలీసులు అసలు నమ్మరు చాలా వరకు నీకు బాగాలేదంటే. ఇంకోసారి ఇలాంటి కేసులు ఏమైందంటే ఇప్పుడు ఒకడు కావాలని గ్రౌండ్కు ఎగ్గొట్టాలన్నా పెరేడ్కు ఎగ్గొట్టాలనే ఉద్దేశంతో ఒక అవకాశాన్ని ఉపయోగించుకుంటాడు, దాన్ని కంటిన్యూ చేస్తూ ఉంటాడు. సరే ఇస్తారు ఇస్తారు నమ్మినంతకాలం ఇస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే జెన్యున్గా ఏదైనా పెయిన్ ఉండి, జెన్యున్గా హెల్త్ రీజన్ ఉండి, ఇప్పుడు వీడికి వీడు నాటకాలు ఆడుతున్నానని తెలిసి అటే ఒక ఇద్దరు ముగ్గురు తిట్టించుకుంటారు అనుకోండి, అరే మూసుకొని పెరేడ్ చెయ్యి, ఇది అంత నాటకాలు ఏం కాదు అనేసి, వాడు ఫేకే కాబట్టి మళ్ళీ పెరేడ్లో కలుస్తాడు, ఏం కాదు, వాడు అంత ఫీల్ అవ్వడు. ఇప్పుడు జెన్యున్గా ఉన్న రీజన్ ఉన్నాడు ఎవరన్నా పోయి అడగాలంటే, ఇప్పుడు వీళ్ళు అంతకుముందు వీళ్ళ వాళ్ళని ట్రీట్ చేసిన దాన్ని బట్టి వాళ్ళని అలా అన్నారు ఇలా అన్నారు కదా, ఇప్పుడు నేను చెప్పినా కూడా నన్ను అలాగే అనుకుంటారేమో, ఫేక్ అనుకుంటారేమో, అడగలేమో అనిపిసి ఆ జెన్యున్ ఆ పెయిన్తో లిటరల్గా బాధపడుతూ ఉంటాడు. ఒకవేళ పోయి అడిగినా కూడా అలాగే రిప్లై ఆపోజిట్ రిప్లై వచ్చిందనుకో, జెన్యున్గా పెయిన్ ఉంది కాబట్టి ఇతను ఖచ్చితంగా కంట్లో నీళ్ళు తిరిగేంత బాధపడుతుంటారు. అది ఏంట్రా ఈ కర్మ, నేను నిజంగానే కదా పెయిన్ ఉందే కదా రిక్వెస్ట్ చేశాను అని నమ్మరు. అట్లా అయిపోద్ది. ఎందుకంటే మీ ఫ్రెండ్స్ యొక్క సిచ్యువేషన్ ఇప్పుడు ఏదైనా నీకు జెన్యున్గా అనిపిస్తేనే రెస్ట్ తీసుకో, అడిగి రెస్ట్ తీసుకో, ప్రాబ్లం లేదు, హాస్పిటల్కి వెళ్ళు చూపించుకో, అంతే తప్ప బయటికి వెళ్ళాలని ఉంది, షాపింగ్ చేసుకోవాలని ఉంది, ఏదో ఐటమ్ కొనాలనుకున్నప్పుడు నువ్వు సొడ్డు చెప్పి హెల్త్ బాగాలేకపోయినా అంటే ఒకటి రెండు సార్లు వర్కౌట్ అవుతుంది, మూడోసారి వర్కౌట్ అవుతుంది, అది అందరికీ ఎఫెక్ట్ పడుతుంది, అందరూ పనిష్మెంట్ తీసుకుంటారు. ఇంకోటి ట్రైనింగ్లో ఏదైనా ఒకరు పనిష్మెంట్ ఒక్కరు తప్పు చేసినా కూడా స్క్వాడ్ పనిష్మెంట్ తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి మీరు మీ ఫ్రెండ్స్ను గైడ్ చేసుకుంటూ ట్రైనింగ్ అంతా ఉండాలి. ఎందుకంటే వాడు ఏం చేస్తే నాకేంటి, వాడు ఎలా పోతే నాకేంటి అనుకుంటే అందులో నువ్వు కూడా పనిష్మెంట్ తీసుకుంటావు. సో వాడు తప్పు చేస్తుంటే దాని బాధ్యత నువ్వు కూడా తీసుకోవాలి కాబట్టి ఆ తప్పును నువ్వు చేయకపోయినా నువ్వు పంచుకోవాల్సి వస్తుంది పనిష్మెంట్. కాబట్టి ఆ తప్పు చేసే ముందు వాడిని కొంచెం గైడ్ చేసుకొని హ్యాపీగా ట్రైనింగ్ చేసుకోండి, ఓకేనా. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నెక్స్ట్ ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ ట్రైనింగ్ సంబంధించి కావాలో ఒకసారి మన కామెంట్ రూమ్లో తెలియండి. డెఫినెట్గా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి అయ్యా, సబ్స్క్రైబ్ పెరగట్లేదు చాలామంది. అలా అని సబ్స్క్రైబ్ నా సబ్స్క్రైబర్లో చూస్తున్నారంటే అది కాదు, నా సబ్స్క్రైబర్లు థర్టీ పర్సెంట్ చూస్తున్నారు, సెవెంటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్గా చాలా వీడియోస్ ఇలాంటివి పెడుతూనే ఉంటాను, ఓకేనా. Thank you for watching. జై హింద్.